ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లు కొత్త పెన్షన్లకు సంబంధించి శుభవార్త. ఈ రెండు శుభవార్తలు అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, అట్లా లైక్ చేయండి. ఇందుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందండి, మనం అది చూసి క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. ఆంధ్రప్రదేశ్లో మనకు సీఎం చంద్రబాబు నాయుడు కూటమి సర్కార్ అయితే ఏర్పడింది కదా, ఇందుకు సంబంధించి మరో గుడ్ న్యూస్ అయితే వినిపించింది. త్వరలోనే వితంతువులకు కొత్త పింఛన్లు అయితే అందిస్తామని చెప్పింది. రాష్ట్రంలో 93,000 మంది వితంతువులకు మే నెల నుంచే పింఛన్లు ఇస్తామని సెర్ఫ్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అయితే చెప్పారనమాట. అంటే ఏప్రిల్ మంత్ తర్వాత వచ్చేది మే కాబట్టి మే నెలలో వీళ్ళకు పెన్షన్లు అయితే అందిస్తామని చెప్పడం జరిగింది. ఇక రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లపై సెర్ఫ్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు కీలక వ్యాఖ్యలు చేశారు. కొత్తగా 5 లక్షల మంది అర్హులుగా గుర్తించామని, త్వరలోనే వారికి మంజూరు చేస్తామని ఆయన తెలపడం అయితే జరిగిందనమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి కొత్త పెన్షన్లకు సంబంధించి. ఇక యథావిధిగా ఇప్పుడు మార్చ్ అనేది ఇంకొక కొన్ని రోజులు అయితే కంప్లీట్ అయితే కాబోతుంది. వారం చివరి వారంలో వచ్చింది కాబట్టి తప్పనిసరిగా ఏప్రిల్ 1వ తారీఖున ఆదివారం వచ్చినట్లయితే మనకు మార్చు ఈ నెల చివరి వారంలోనే చివరి డేట్లోనే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. సో కొత్త మార్పులకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఇవి ఏదైతే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం జరిగిందండి కొత్త పెన్షన్లకు.